రీసర్వే ఎల్పీ నెంబర్లను రద్దు చేసి సర్వేయర్ కోమటినేని రామాంజనేయులుపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు కోరారు. గురువారం జొన్నలగడ్డ సచివాలయం వద్ద రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్ఛార్జ్ రఘుకు మెమరాండం అందజేశారు. అనంతరం ఇన్ఛార్జ్ రఘు మాట్లాడుతూ ఈ సమాచారాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. పీడీఎం నాయకులు నల్లపాటి రామారావు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గత ప్రభుత్వం ఇచ్చిన పాస్ పుస్తకాలను రద్దు చేశారని, అయితే రీసర్వే ఎల్పీ నెంబర్లు రద్దు చేయకపోవటం వలన రైతులకు గతంలో చేసిన అన్యాయం నేటికీ పరిష్కరించలేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎర్రం వెంకటేశ్వర్లు, గ్రామ టీడీపీ నాయకులు ఉప్పుటూరి రామ్మోహన్ రావు, బీసీ నాయకులు బాదుగున్నల శ్రీనివాసరావు, పీడీఎం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లక్షలాది రూపాయలు కూడా అవినీతికి పాల్పడ్డాడు. ఈ రామాంజనేయుల మీద చర్య తీసుకోవాలని, అదేవిధంగా మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము. మేము ఒకటే తెలియజేస్తున్నాం, రామాంజనేయులు ఇక్కడ ఉన్నంతకాలం రైతులకి న్యాయం జరగదు. రామాంజనేయులు వెంటనే సస్పెండ్ చేసి ఈ ఏరియా సాటికి బదిలీ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఏమంటే మాది narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామం వచ్చేలాగే మాది తిరుమల కాలేజీ డొంక ఉంది. దాంట్లో కరెంట్ స్తంభం పోల్స్ చేశారు. పోల్స్ కాక చేలోకి 15 అడుగులు రాళ్ళు అయితే బాచారు. అతను సమాధానం కరెక్ట్ లేదు. కొమ్మినేని రామాంజనేయులు గారు మేము అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు.
Narasaraopet మండలం ఏదైతే రూరల్లో ఉన్నటువంటి జొన్నలగడ్డ గ్రామం ఉందో, ఈ గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. రైతులు చాలామంది వచ్చి గత ప్రభుత్వం ఏదైతే రీసర్వే నిర్వహించిందో ఆ నిర్వహించినటువంటి రీసర్వేలో అంతా అవకతవకలు జరిగినాయి, రైతులకి అన్యాయం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్క రైతు 20 సెంట్లు, అర ఎకరం లేదంటే 10 సెంట్లు ఏదో రకంగా మొత్తం తగ్గింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. పొజిషన్లో వాళ్ళు ఉన్నప్పటికి కూడా ఈ రీసర్వేలో మీకు భూమి లేదనేసి చూపిస్తూ ఉన్నారు. గతంలో ఎవరైతే చేశారో వాళ్ళదే తప్పంతా, నాకు సంబంధం లేదు, గత వాళ్ళ పోయి అడుక్కోండి, ఈ రకమైనటువంటి తిక్క తిక్కగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కనుక దీన్ని వెంటనే మరి సర్వేని రద్దు చేయాలి. గతంలో మన జగన్ గారు చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో రీసర్వే మొత్తం పూర్తిగా అవకతవకలు జరుగుతున్నట్టుంది కాబట్టి మొత్తం రద్దు చేయాలని చెప్పి రైతులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.